శివసాయి రియల్ ఎస్టేట్ హన్మకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ మన హన్మకొండలోని శ్యామలా గార్డెన్ లొకేషన్లో TNGOS కాలనీలో ఉంటుంది. హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్లో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండలోని శ్యామలా గార్డెన్ లొకేషన్లో TNGOS కాలనీలో ఉంటుంది. హౌస్ వచ్చి 200 గజాలలో నిర్మించడం జరిగింది. హౌస్ వెస్ట్ ఫేస్లో ఉందండి. G+1 పర్మిషన్తో కూడిన ఈ హౌస్ 2 బెడ్రూమ్లో, ఒక హాలు, ఒక kitchen, car parking with attached latrine బాత్రూమ్తో మంచిగా నిర్మించడం జరిగిందండి. హౌస్ వచ్చి కాజీపేట హైవేకు జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. హౌస్కు రేట్ వచ్చి మనకు 1,15 కోటి చెప్తున్నారు. నచ్చి మాట్లాడుకున్నట్లయితే తగ్గుతుంది. హౌస్ కావాలనుకునేవారు వెంటనే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు ఫోన్ చేయగలరు. హౌస్ను విజిట్ చేసి మీ సొంతం చేసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్కు ఉన్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించగలరు.